अस्सलाम वालेकुम। रमज़ान महीना आप सबको मुबारक हो। इस मुबारक महीने में हमारे लायर व्यापारी जाकिर अहमद हुसैन को A P state Waqf board member के नादो और सी एम चंद्रबाबू साहब उनको देने से बड़ा खुशी है हम लोग। वो खुशी में आज इफ्तार एक अरेंज करे हैं। इफ्तारी में एक छोटा इनको सम्मान रखना और को छोटा काम कॉन्ट्रीब्यूट करने वास्ते इनको छोटा सम्मान एक रखे हैं। मैं वो सम्मान में इनको ग्रुपों दावत दी होता, दूसरा क्या भी नहीं, इसमें क्या राजकीय नहीं, अभी क्या भी नहीं। हमारा जागीर अभी इससे बड़े बड़े पोस्ट लेको हमारे मुसलमान सबको साथ देना और को ये मीटिंग की तरफ से उनसे गुजारिश करता हूँ। अस्सलाम वालेकुम।
అస్సలాము అలైకుం. సబ్కు అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారాలు. ఈరోజు పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ప్రొద్దుటూరు బార్ కౌన్సిల్ ముస్లిం అడ్వకేట్లు ఇఫ్తార్ విందును ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పవిత్రమైన మాసంలో మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, ఇంత పవిత్రమైన మాసంలో నాకు ఆ దేవుని కృప వల్ల ఏపీ స్టేట్ ఆనరబుల్ మెంబర్గా నన్ను నియమితులు చేశారు. ఇందుకు ముందుగా ఈ గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారికి, పెద్దలు, పూజనీయులు, గౌరవనీయులు మైనార్టీ వెల్ఫేర్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ నంద్యాల వరదారెడ్డి గారికి మరియు యువ నాయకులు గౌరవనీయులు శ్రీ కొండారెడ్డి గారికి నాకు ఈ అవకాశాన్ని ఇప్పించినందుకు వారికి మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మన అడ్వకేట్ జిలానీ బాషా గారి ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు బార్ కౌన్సిల్ ముస్లిం అడ్వకేట్లు నన్ను ఈ సన్మానానికి అర్హుని చేసి సత్కరించినందుకు నా హృదయపూర్వకంగా నేను అతని వీరి వీరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత చక్కటి సత్కారాన్ని వాళ్ళు నాకు ఆస్వాదించినందుకు మరీ ముఖ్యంగా జిలానీ బాషా మరియు అడ్వకేట్లు, సీనియర్ అడ్వకేట్లైన దాదాపీర్ గారికి, అడ్వకేట్ లాలు సాబ్ గారికి, నూరుల్లా గారికి, మన ఆబిద్ హుస్సేన్ గారికి, తర్వాత మా వియాజ్ బాషా వియాజ్ గారికి, మన అడ్వకేట్ షకీల్ గారికి, తర్వాత ఇతర షఫీ గారికి, ముఖ్యంగా షఫీ బేగ్ గారికి, తర్వాత ఎవరన్నా పేరు మర్చిపోయింటే అన్ని ప్రతి అడ్వకేట్కు పేరు పేరున నేను ఈ మీడియా ముఖంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మీడియా ముఖంగా ఏం చెప్ప తెలియజేయనగా ఈ బృహత్తర అవకాశం నాకు వచ్చినందుకు సంతోషిస్తూ, ప్రొద్దుటూరు కాకుండా మొత్తం రాష్ట్రంలోని వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ మరియు మసీదులు, దర్గాలు, తర్వాత ఈ ముజాఫిర్ ఖానాలు, ఇంకా ఇతరత్ర మన ముస్లిం సంబంధించిన ఏదైనా సరే ఆస్తుల సంబంధంగా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను ఎప్పుడైనా ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, తర్వాత ఏదైనా సమస్యలు వచ్చినచో లేదా సమస్యలు ఉన్నచో అది నా దృష్టికి తీసుకుని వస్తే నేను స్టేట్ వక్ఫ్ బోర్డు కమిటీకి సిఫారసు చేసి అక్కడ మీటింగ్లో దీని గురించి ప్రస్తావించి ఆ యొక్క సమస్యను పరిష్కరించేందుకు వీలు నా ఎంతో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తూ, మరొకసారి నా యొక్క అవకాశాన్ని ఇచ్చి నన్ను ఇంత గొప్ప సత్కారం చేసిన మా అడ్వకేట్ సోదరులు జిలానీ బాషా గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సత్కారాన్ని మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, అస్సలాము అలైకుం.